గుంటూరులో 17వ 10K walk కార్యక్రమాన్ని ఘనంగా బ్రౌచర్ క్యాప్ ఆవిష్కరణ జరిగింది. ఈ నెల 25న జరగనున్న ఈ కార్యక్రమాన్ని MLC alapati raja ఆవిష్కరించారు. నడక ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. కిడ్స్ కాలేజీ చైర్మన్ కోయ సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ 10K వాక్లో హీరోయిన్ మాలవిక, హాస్యనటుడు రాజేంద్ర ప్రసాద్తో పాటు పోలీస్ శాఖ అధికారులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. దీంతోపాటు కన్సలేషన్ ప్రైజెస్ ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాము. అదేవిధంగా first and second, third and fourth prizes వరకు కూడా ఎట్లా అనేది కూడా చెప్పుకున్నాం. ఎంతమంది ఏ ఏజ్ గ్రూప్ 15 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ లోపల, 25 ఇయర్స్ టు 40, 40 నుంచి 60, 60 అబోవ్ గ్రూప్స్ని కూడా మనం స్త్రీలు పురుషులు వీళ్ళిద్దరిని కూడా మనం కేటాయించడం జరిగింది. ఈ రకంగా మరి ఈ యొక్క కార్యక్రమానికి ఈ ఈవెంట్ని స్పాన్సర్ చేస్తున్నటువంటి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ, సుజనా ఫౌండేషను, అదేవిధంగా ఎన్ఆర్ఐ అకాడమీ, డబుల్ హార్స్, కొత్త మాస్ జ్యువెలరీస్, సౌత్ ఇండియా మాల్ వాళ్ళు, భాష్యం వారు, తర్వాత కిడ్స్ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు, కిడ్స్ అక్షర వాళ్ళు, ఢిల్లీ పబ్లిక్ స్కూలు, కిమ్స్ శిఖర వాళ్ళు, మలినేని లక్ష్మయ్య ఇంజనీరింగ్ కాలేజ్ పెరుమాళ్ గారు, శ్రీ జ్యువెలరీ శ్రీ కన్వెన్షన్ వాళ్ళు, వివా వాళ్ళు, మన వాసిరెడ్డి విద్యాసాగర్ వాళ్ళు, పయనీర్ ఆటోమొబైల్స్, అదేవిధంగా నాగార్జున హోటల్, ధృతి వాళ్ళు, పల్లవి సుధా వాళ్ళు, నవయుగ వాళ్ళు, guntur క్లబ్, అదేవిధంగా హెచ్సిటివి, అదే సిటీ కేబుల్, గ్రీన్ ఎఫ్ఎంసి వాళ్ళు, తర్వాత దీంతోపాటు మన ఎల్విఆర్ క్లబ్ వాళ్ళు, ఇంకా ఎవరన్నా, అదేవిధంగా ఈ మన వాటర్ బాటిల్స్ అందించే మన భూపతి వాళ్ళు కూడా దీన్ని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. కల్లం హర్నాథ్ వాళ్ళు కూడా స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. ఇంకా కాకుండా మన ఎల్విఆర్ క్లబ్ ప్రెసిడెంట్ ఇండివిజువల్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఎట్లాగే ఇంకా ఇతరులు కూడా అనేక మంది వ్యక్తిగతంగా వాళ్ళందరూ కూడా మా పేర్లు అవసరం లేదు కానీ మేము అవుతామని చెప్పి ముందుకు వచ్చి ఈవెంట్ని సక్సెస్ చేయాలనే తలంపుతో ఈ ప్రతి సంవత్సరం జరిగే ఆనవాయితీ తప్పకుండా ఉండే ఈవెంట్ గుంటూరులో ప్రతి సంవత్సరం మొదటి మాసంలో ఆఖరి వారంలో ఈ జరిగే ఈవెంట్కి పాత్రికేయులందరూ కూడా దీన్ని ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడమే కాకుండా సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు మరలా అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి పీఈటీస్ కూడా దాదాపు 100 మంది పార్టిసిపేట్ అవుతారు. వాకర్స్ అసోసియేషన్ దాదాపు 15, 16 నోటిఫైడ్ వాకర్స్ అందరూ పార్టిసిపేట్ అవుతారు. పీఈటీ పార్టిసిపేషన్ ఉంటుంది, ఎక్కువ జడ్జెస్ వస్తూ ఉంటారు. చాలా చక్కగా దీన్ని ఒక పద్ధతి ప్రకారంగా చేసే ఈ ఈవెంట్ని సక్సెస్ చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఈనాటి అతిథి మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ పూర్ణచంద్ర గారికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పివి రావు గారు వీళ్ళందరూ కూడా మొదటి నుంచి కూడా దీన్ని ఈ ఈవెంట్ని కీపప్ చేయాలి, ఈవెంట్ని కంటిన్యూ చేయాలని చెప్పి వారు మొదటి నుంచి సహాయపడుతున్నట్టు ప్రతి ఒక్కరికి కూడా నా శ్రమ తక్కువ, మిగతా వారి శ్రమ ఎక్కువ. అందరి శ్రమకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.